Welcome to M G nine News. గత ప్రభుత్వ హయాంలో జరిగిన రీసర్వే కార్యక్రమం ఒక పెద్ద బూటకమని, అది జగన్ సృష్టించిన నాటకమని మంత్రాలయం టిడిపి ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి మండిపడ్డారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం కందుకూరు గ్రామంలో మండల తహసీల్దార్ నిత్యానందరాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుకు మంత్రాలయం టిడిపి ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తమ గ్రామానికి విచ్చేసిన రాఘవేంద్రారెడ్డిని, రెవెన్యూ అధికారులను గ్రామస్తులు పూలమాలతో శాలువాతో సత్కరించి గౌరవించారు. అనంతరం మీ భూమి మీ హక్కు కార్యక్రమం గురించి జిల్లా ప్రభుత్వ ప్రత్యేక అధికారి సిపిఓ హిమా ప్రభాకర్ రాజు మాట్లాడుతూ, రైతు భూమిపై పూర్తి హక్కు రైతుకే ఉండాలి కానీ ఇతరులకు ఉండకూడదు అని, రైతు హక్కులకు భంగం కలిగించే విధంగా ఏవైనా లోటుపాట్లు జరిగి ఉంటే రైతులు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగకుండా ప్రభుత్వ అధికారులే రైతుల దగ్గరికి వెళ్లి వారి సమస్యలను పరిష్కరించడమే ఈ రెవెన్యూ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశమని, కాబట్టి రైతులు తమ తమ సమస్యలను ఇక్కడే మీ గ్రామంలో పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. మండల ఎంఆర్ఓ నిత్యానందరాజు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో జరిగిన రీసర్వేలో భూ కొలతలు తేడాలు, సర్వే నంబర్లలో మార్పులు, వారసత్వం పేర్ల నమోదు, సరిహద్దు సమస్య, భూ విస్తీర్ణంలో తేడాలు, రీసర్వే రికార్డుల్లో నమోదైన తప్పులు, కబ్జాలతో ప్రజలు కోల్పోయిన భూములు, అసైన్డ్ భూములు వంటి సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వమే స్వయంగా మీ గ్రామానికి వచ్చి మీ సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని, ఆర్జీ రూపంలో సమస్యలు తెలియజేయలేని వారు ఎవరైనా తమ రెవెన్యూ సిబ్బంది వారికి ఆర్జీ రాసి ఇచ్చి మీ సమస్యను స్వీకరించిన రసీదు కూడా మీకు ఇచ్చి సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని, కాబట్టి గ్రామస్తులు సహకరించాలని కోరారు. అనంతరం మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ, ఇదే కందుకూరు గ్రామంలో ఒక వైసీపీ నాయకుడు దాదాపు వంద ఎకరాలకు పైగానే దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు కబ్జా చేశారని, వాటిని తిరిగి దేవాదాయ శాఖకు అప్పగించాలని అధికారులను ఆదేశించారు. రీసర్వే అనేది ఒక బూటకం, అదొక జగన్ నాటకమని, దీని ద్వారా సామాన్య రైతులు మోసపోయారని గ్రహించిన చంద్రబాబు నాయుడు రైతులకు మేలు చేసే కార్యక్రమంలో భాగంగా మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని, కాబట్టి రైతులంతా ప్రభుత్వ అధికారులతో సహకరించి మీ సమస్యలు ఏమైనా అధికారులతో పని చేయించుకోవాలని తెలిపి రైతుల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డితో పాటు జిల్లా ప్రత్యేక అధికారి సిపిఓ హిమా ప్రభాకర్ రాజు, మండల M R O Nityanandaraju, sub registrar Bazarappa, deputy tahsildar Rudragoud, అటవీశాఖ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది మరియు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
రసీదులు ఇవ్వండి వాళ్ళకి, రాసిన వాళ్ళకి రసీదు.
కానీ కానమ్మా, నిలబడండి.
రసీదు రైడ్ చేస్తే అంత ఇప్పిస్తాం రసీదు ఇచ్చినట్లే.
సార్ సార్.
అది రాసుకు ఇది రాసుకు అంటే మన దగ్గర ఇక్కడ ఉండలేదు కాబట్టి దయచేసి అందరూ జిరాక్స్ తీసుకుని రండి.